హాయ్ అండి. ఇల్లు తుడిచే చీపురు ఎక్కువ కాలం మన్నాలన్నా, తుడుస్తున్నప్పుడు చీపురుకున్న చివరి భాగం పుల్లలు చేతికి గుచ్చుకోకన్నా ఉండాలన్నా, పుల్లలు ఇలా ఊడి రాకన్నా ఉండాలన్నా మీ అందరికీ పనికొచ్చే టిప్ ఒకటి చెప్తానండి. చీపురుకున్న మధ్య భాగంలో ఉన్న ఒక పుల్లకి ఇలా తాడు తీసుకొని ముడి వేసుకొని కొంచెం ఉంచేసి టేపు అటువైపు ఇటువైపు తాడుకి అంటించుకోవాలండి. మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, ఈ తాడు ఎందుకు మధ్యలో పెట్టి నేను టేప్ అంటించానని. ఈ తాడు పెట్టడం వల్ల మనకి నేల మీద చీపురు పెట్టకన్నా హ్యాంగింగ్ చేసుకోవచ్చు. ఇంకొక ముఖ్య విషయం అండి, చీపురు నేల మీద పెడితే మనకి చీపురుకున్న చివరి భాగాలు వంగిపోయి పాడైపోతాయి కదా, పాడవకన్నా కూడా ఉంటుంది. అంతేనండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు టేప్ అయితే ఇలా చుట్టుకుంటూ వచ్చేయాలి. ఇలా చుట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే చీపురు నిజంగా చీపురు అయితే అరిగిపోతుంది కానీ ఒక్క పుల్ల కూడా ఊడి రాదండి. ఇది నా పాత చీపురు, కావాలంటే చూడండి, చీపురు అయితే అరిగిపోయింది కానీ ఒక్క పుల్ల కూడా ఊడలేదండి. ఈ చీపుర్లు అయితే నేను మధురవాడలో తీసుకున్నాను. ఇప్పుడు మధురవాడ సంత శనివారం ఉండేది కదా, ఆదివారం మార్చేశారండి ఈ మూడు చీపుర్లు. ఇల్లు తుడిచే చీపురు అయితే అరవై రూపాయలు తీసుకున్నాను, ఇవైతే తొంభై రూపాయలకి తీసుకున్నానండి ఒక్కొక్కటిని.